హలో అందరికీ నమస్కారం. It's me lovely favourite Jabardasth Tanmay. So గుంటూరులోని ఫుడ్ లవర్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. సో మన బృందావన్ గార్డెన్స్ లో పెట్రోల్ బంక్ పక్కన babai biryanis అని ఒక ఎక్స్ట్రాడినరీ రెస్టారెంట్ అయితే మీ ముందుకు వచ్చేసింది. సో అతి తక్కువ ధరలో ఎక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాంటిటీతో మీకోసం ఎక్స్ట్రాడినరీ టేస్ట్ తో మా babai biryanis వాళ్ళు మీ ముందుకు వచ్చేసారు. సో మీ అందరికీ మా తరపు నుంచి, babai biryanis తరపు నుంచి I wish you a very happy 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 new year. So అందరూ వచ్చేసేయండి, మంచి మంచి టేస్ట్ ని టేస్ట్ చేసేయండి. సో హైలీ హ్యాపీనెస్ ని మీ సొంతం చేసుకోండి. So all the best to Babai Biryanis team. Hello అందరికీ నమస్కారం. It's me lovely favourite Jabardasth Tanmay. So గుంటూరులోని ఫుడ్ లవర్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. సో మన బృందావన్ గార్డెన్స్ లో పెట్రోల్ బంక్ పక్కన babai biryanis అని ఒక ఎక్స్ట్రాడినరీ రెస్టారెంట్ అయితే మీ ముందుకు వచ్చేసింది. సో అతి తక్కువ ధరలో ఎక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాంటిటీతో మీకోసం ఎక్స్ట్రాడినరీ టేస్ట్ తో మా babai biryanis వాళ్ళు మీ ముందుకు వచ్చేసారు. సో మీ అందరికీ మా తరపు నుంచి, babai biryanis తరపు నుంచి I wish you a very happy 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 new year. So అందరూ వచ్చేసేయండి, మంచి మంచి టేస్ట్ ని టేస్ట్ చేసేయండి. సో హైలీ హ్యాపీనెస్ ని మీ సొంతం చేసుకోండి. So all the best to Babai Biryanis team.